Hi everyone, welcome to Flavors of Geetha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం కుడుములు అన్నమాట. ముందుగా మనము నల్ల నువ్వులు తీసుకొని దాన్ని వాష్ చేసుకోవాలన్నమాట. వాష్ చేసుకొని ఒక ప్లేట్లో ఈ విధంగా పోసుకొని ఎండకి ఎండబెట్టుకోవాలి ఒక half an hour or one hour. తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా బాగా రోస్ట్ చేసుకోవాలి. అది కొంచెం బ్లాక్ కలర్ లాగా వస్తుంది. మరీ ఎక్కువ హీట్ కాదు, మరీ తక్కువ కాదు, మీడియంగా పెట్టుకోవాలన్నమాట. అది ఇట్లా బ్లాక్గా వచ్చిన తర్వాత మనం దాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి, Balls బాల్స్గా చేసుకో. ఇది మేము అప్పటికప్పుడు చేసుకున్న బియ్యం పిండి. Three hundred to four hundred grams jaggery తీసుకొని దాన్ని మీడియం ఫ్లేమ్లో మనం మెల్ట్ చేసుకోవాలి. మెల్ట్ అవుతున్నప్పుడు బియ్యం పిండి కూడా వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. రెండు దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అట్టే జీడిపప్పులు కూడా నెయ్యిలో వేయించుకొని పెట్టుకోవాలి. నువ్వుల పౌడర్ కావాలంటే మనం బాల్స్లా చేసుకోవచ్చు, లేదనుకుంటే అట్టే కొంచెం ఈ బియ్యం పిండి తీసుకొని దాంట్లో అట్టే కూడా కొంచెం కొంచెం పెట్టేసి రౌండ్గా చేసుకోవచ్చు. నేను ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట, బాగా వస్తాయి. మేమైతే కొంచెం పూర్ణం కుడుములు చేసుకున్నాం, కొంచెం నార్మల్ కుడుములు కూడా చేసుకున్నాం పూర్ణం లేకుండా. అంతా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసేసి మనం చేసుకున్న కుడుములన్నీ దాంట్లో పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ recipe ready.